అన్నిదానాల్లో అన్నదానం, వస్త్రదానం మిన్నని లయన్స్ క్లబ్ సెంట్రల్ మెంటర్ నటుకుల మోహన్ అన్నారు. వస్త్రదానంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, నగరపాలక సంస్థ శ్రీకాకుళం మెప్మా వారి నిధులతో నడవ నడవబడుతున్న పట్టణ నిరాశ్రయుల వసతి గృహంలో ఉంటున్న నిరుపేదల ఆకలి తీర్చడంలో నేను భాగమైనందుకు ఆనందంగా ఉందన్నారు. ఇక్కడ నివాసముంటున్న అభాగ్యుల కోసం క్రిందటి వారం లయన్స్ క్లబ్ సెంట్రల్ అధ్యక్షులు డాక్టర్ బొడ్డేపల్లి సురేష్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించామని గుర్తు చేశారు. ఈరోజు ఎమర్జెన్సీ బ్లడ్ నంది నంది ఉమాశంకర్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉండే పిల్లలకు, వృద్ధులకు అల్పాహారంతో పాటు వస్త్రదానం, ఫలదానం చేసి అందరిలో స్ఫూర్తి నింపడం గొప్ప విషయమని, గత నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ సరైన వసతులు లేక ఇక్కడ ఉండేవారు ఇబ్బంది పడుతున్నారని, వీరి సేవలను నిరంతరం ఇక్కడ కొనసాగించి వారిని ఆదుకుంటున్నారన్నారు.
అందరికీ నమస్కారం. బ్లడ్ డొనేషన్స్, బ్లడ్ డోనర్స్ వారి సంఘ ఆధ్వర్యంలో ఈరోజు న్యూ కాలనీలో ఉన్న నైట్ షెల్టర్ పెద్దలందరికీ, పిల్లలకి ఈరోజు చక్కనైన ఆ, ఆరోగ్యకరమైన టిఫిన్లు అందించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా చేయాలని, మా దగ్గరికి వస్తే మేము కూడా చిన్న చిన్న కార్యక్రమాలు కూడా మేము సహాయపడతామని తెలుపుకుంటూ మరొకసారి అందరినీ అభినందిస్తున్నాను.
నమస్కారం. శ్రీకాకుళం జిల్లా గొంటు వీధి దగ్గర ఉన్న నైట్ షెల్టర్, అనగా పట్టణ నిరాశ్రయుల భవనం దగ్గర ఈరోజు ఈ నిరుపేదలకి ఎమర్జెన్సీ బ్లడ్ సర్వీస్ ద్వారా, అలానే ఈ ప్రోగ్రాంకి విచ్చే విచ్చేసిన లయన్స్ క్లబ్ మెంటర్ గారైన నడుకుల నా- నటుకుల మోహన్ గారి గారికి మా ధన్యవాదములు. ఇతని చేతుల మీదుగా ఈరోజు ఇక్కడ ఉన్న ఈ నిరాశ్రయులకి పళ్ళు, పండ్లు, బట్టలు, అలానే వాళ్ళు తినడానికైనా టిఫిన్ ఇవ్వడం జరిగింది. దానికి చాలా సంతోషకరంగా ఉంది సార్. మీ బిజీ సమయంలో మాకు ఈ సమయాన్ని కేటాయించి వచ్చి ఇందులో పాల్గొన్నందుకు ఇక్కడున్న మా మా సభ్యులందరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.